హాయ్ అండి అందరికీ. శ్రావణ శుక్రవారం వచ్చేసింది కదండి. ఈరోజు మా ఇంట్లో అయితే saggu biyyam payasam చేసాము. ముందు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాయసం ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం అయితే కావాలి, బెల్లం తురుము, జీడిపప్పు, ఇలాచి ఒక 4. ముందైతే స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి నీళ్ళు పోసి వేడి చేసేసుకున్నామండి. ఇవి కొంచెం మరగాలి. ఈలోపు అయితే పాలు అయితే కాచుకుందాము. పాలు అయితే కాగాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ముందుగా మనం నీళ్ళు పోసి పెట్టాం కదండి పాయసానికి, అవి అయితే కాగాయండి. నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా దాంట్లో వేసేసుకోవాలి. ఇవి అడుగంటుకోకుండా కలుపుతూనే ఉండాలండి. ఇట్లా కలుపుకుంటూనే ఉండాలండి, లేకపోతే అడుగంటుతున్నాయి ఇవి. ఇంకా కొంచెం అయితే ఉడకాలండి. ఇవైతే ఉడికాయండి. కాచి చల్లార్చుకున్న పాలు అయితే పోసుకుందాము. పాలు పోసుకున్నాం కదండి, ఇంక కలిపేసుకోవాలి. 4 యాలక్కాయలు అయితే దంచేసానండి. ముందుగా తురుము పెట్టుకున్న బెల్లం కూడా వేసేసుకుందామండి. బెల్లం కరిసేలాగా కలుపుకోవాలి. మనం బెల్లం వేయడం వల్ల మంచి కలర్ అయితే వచ్చిందండి. ఈ కలర్లో చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనం జీడిపప్పు అయితే ఫ్రై చేసుకుందామండి. నెయ్యి అయితే వేసానండి, జీడిపప్పు అయితే వేసాను. ఇవి ఫ్రై చేసుకుందామండి కొంచెం కలర్ వచ్చేదాకా. ఇవైతే కలర్ వచ్చేసాయి కదా, ఇంక తీసేసుకుంటున్నాను. పాయసం అయితే రెడీ అయిపోయింది కదండి. దాంట్లో అయితే జీడిపప్పు వేసేసుకుంటున్నాను.
payasam అయితే రెడీ అయిందండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే సగ్గుబియ్యం పాయసము. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు ఈరోజు పాయసము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది.